Welcome to Lavish Furniture. Lavish ఫర్నిచర్లో ఇది డిస్కౌంట్ ఉంది available, Independence Day offer fifteen August. ఇది లొకేషన్ ఉంది Gachibowli, Shah Ghouse Hotel ఆపోజిట్ రాయదుర్గం. ఏమేమి ఆఫర్లో ఉంది అంటే sofa cum bed and sofas and dining కాట్స్లో ఉంది అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్.
ఫస్ట్ ఏం చూపిస్తున్నారన్న?
ఇది ఫస్ట్ ఎల్ షేప్ సోఫా ఉంది, బుగాటి మోడల్స్ అండ్ చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఇందులో ఫోమ్ ఉంది, హై డెన్సిటీ ఫోమ్ వస్తుంది. ఫోమ్కి ఫైవ్ ఇయర్ వారంటీ ఉంది. థర్టీ టూ డెన్సిటీ ఫోమ్ ఉంది. బ్యాక్లో రికారాన్ వస్తుంది.
ఓకే
బ్యాక్లో స్టిచింగ్ డిజైన్ అండ్ కార్నర్లో స్టిచింగ్ డిజైన్ ఉంది. అండ్ హెడ్రెస్లో డైమండ్ స్టిచింగ్ డిజైన్ ఉంది అవైలబుల్. ఇది స్టాండర్డ్ సైజ్ ఉంది. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఇది ఇండిపెండెన్స్ ఆఫర్స్ ఉంది అవైలబుల్, ఫిఫ్టీన్ ఆగస్ట్ ఆఫర్ ఉంది అవైలబుల్, లిమిటెడ్ ఆఫర్లో ఉంది. ఇది ఎంఆర్పి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ మాకు థర్టీ మీకు థర్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో వస్తుంది.
ఓకే, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న మన?
చాలా కలర్స్ ఉన్నాయి, ఆప్షన్స్ అవైలబుల్.
ఓకే, నెక్స్ట్ అన్న.
ఇది నెక్స్ట్ ఫుల్ సోఫా సెట్ ఉంది అవైలబుల్. ఇది పెద్ద హాల్, పెద్ద ఫ్యామిలీకి అండ్ పెద్ద విల్లాస్కి చాలా మంచిగా ఉంది.
ఓకే,
లుకింగ్ కూడా చాలా బాగుంది. అండ్ సిట్టింగ్లో మీకు హై డెన్సిటీ ఫోమ్ ఉంది, థర్టీ టూ డెన్సిటీ, బ్యాక్లో రికరాన్ వస్తుంది. అండ్ ఎల్ షేప్ సోఫాలో మీకు ఒకటి కన్సోల్ స్టోరేజ్ వస్తుంది అండ్ రెండు కప్ హోల్డర్ ఉంది అవైలబుల్. ఒకటి సెంటర్ టేబుల్, చిన్న పిల్లలు చిన్న పఫీస్ ఉన్నాయి అవైలబుల్, చాలా మంచిగా ఉంది. ఓకే, ఇది మీకు మార్కెట్ ప్రైస్ సెవెంటీ థౌసండ్ ఉంది యాక్చువల్లీ. మా దగ్గరలో ఓన్లీ థర్టీ నైన్ ట్రిపుల్ నైన్లో ఇది మొత్తం సోఫా సెట్ ఉంది అవైలబుల్. అండ్ ఇందులో వేరే కలర్స్ కావాలి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్.
దీంట్లో ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా మనకు సేమ్ ప్రైస్ పడుతుంది అన్న ఇది?
సేమ్ ప్రైస్లో వస్తుంది. ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది అవైలబుల్.
ఓకే, నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ ఇది లావిష్ ఫర్నిచర్లో టాప్ సెల్లింగ్గా ఉంది. ఇది sofa cum bed and lounger storage.
Okay
లాంజర్లో storage ఉంది అవైలబుల్, చాలా ఫినిషింగ్గా వస్తుంది. And head rest adjustable and ఒకటి కప్ హోల్డర్. అండ్ ఇది హ్యాండిల్లో మీకు స్టోరేజ్ ఉంది, చాలా ఫినిషింగ్గా ఉంది. అండ్ రెండు కప్ హోల్డర్. సిట్టింగ్లో మీకు high density foam, thirty two density ఫోమ్కి five year warranty వస్తుంది. అండ్ బ్యాక్లో రిక్రాన్ ఉంది అండ్ హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ వస్తుంది. ఇది కంబెట్. ఇందులో మీకు వేరే కలర్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఉన్నాయి ఆప్షన్. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఇది M R P sixty five seventy thousand ఉంది. ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ మా దగ్గరలో లావిష్ ఫర్నిచర్లో థర్టీ టూ ట్రిపుల్ నైన్లో ఇది sofa cum bed and lounger storage వస్తుంది సేమ్ స్టాండర్డ్ సైజ్లో.
అన్న, దీనికి వారంటీ వస్తుంది అన్న మనకు సోఫా కంబెడ్కి?
Mechanism one year service free ఉంది మొత్తం. ఫ్యాబ్రిక్లో గ్యారంటీ వారంటీ లేదు యాక్చువల్లీ, చాలా మంచిగా ఉంది.
ఓకే
ఫోమ్కి five year warranty five year warranty వస్తుంది మీకు.
ఓకే, నెక్స్ట్ అన్న.
ఇది నెక్స్ట్ ఫుల్ సోఫా సెట్ ఉంది. ఇది చాలా పెద్ద ఫ్యామిలీకి పెద్ద సోఫా ఉంది available.
ఓకే,
Three seater, two seater, ఒకటి డివైడర్, రెండు చిన్న పఫీస్ ఉంది అవైలబుల్, ఒకటి సెంటర్ టేబుల్. ఓకే, ఇందులో వేరే కలర్లో మీకు యాక్చువల్లీ సేమ్ డిస్ప్లే పీస్ కావాలి ఆఫర్లో ఉంది. అండ్ ఇంకా వేరే డిస్ప్లే వేరే కలర్ కావాలి సేమ్ ప్రైస్లో చేస్తా.
ఓకే, వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది యాక్చువల్లీ ఇందులో. అండ్ ఇది M R P eighty five seventy thousand ఉంది వేరే షోరూమ్కి. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు ఫార్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో ఇది మొత్తం సోఫా సెట్ ఉంది అవైలబుల్. సేమ్ డిస్ప్లే పీస్ కావాలి ఫార్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. ఇందులో వేరే కలర్స్ కావాలి, వేరే కలర్స్ కూడా ఉంది అవైలబుల్, వేరే ఫ్యాబ్రిక్లో, వేరే క్యాటలాగ్లో.
మనకు కస్టమైజేషన్లో కూడా సేమ్ ప్రైస్లో వస్తుంది మనకు.
Same price forty four triple nine ఇది మొత్తం పెద్ద set.
Okay, Next అన్న?
Thank you. నెక్స్ట్ ఇది త్రీ వన్ వన్ సోఫా ఉంది అవైలబుల్, డైమండ్ మోడల్. సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ వస్తుంది అండ్ బ్యాక్లో రిక్రాన్ ఉంది అవైలబుల్. సాఫ్ట్ ఫోమ్కి యాక్చువల్లీ వారంటీ వన్ ఇయర్ వస్తుంది, హార్డ్ ఫోమ్కి ఫైవ్ ఇయర్ వారంటీ వస్తుంది. ఓకే, ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఉన్నాయి, ఆప్షన్స్ అవైలబుల్. ఈ కలర్స్ ఉన్నాయి అవైలబుల్, మీకు ఏం కలర్ కావాలి తీసుకో. ఇది three fix one fix one triple R ఉంది, ఇండిపెండెన్స్ ఆఫర్స్లో వస్తుంది fifteen August. M R P sixty five thousand ఉంది, మీకు after discount price forty four triple నైన్లో ఉంది సోఫా సెట్ వస్తుంది. Three seater, one seater, one recliner, only ఒకటి చైర్ రిక్లైనర్. ఓకే, అది triple R walking revolving recliner ఉంది, చాలా మంచి కంఫర్ట్ వస్తుంది.
మాన్యువల్ రిక్లైనర్ అన్న ఇది?
ఓన్లీ ఒకటి చైర్ కావాలి చేస్తా మీకు, ఓన్లీ ఒకటి చైర్ ఎయిటీన్ థౌసండ్ రూపీస్లో వస్తుంది.
అన్న దీంట్లోనే మనకు మోటరైజ్ కావాలంటే ఎక్స్ట్రా ఎంత పడుతుంది అన్న?
ఫైవ్ థౌసండ్ డిఫరెంట్ వస్తుంది ఓన్లీ.
ఓకే, నెక్స్ట్ అన్న?
ఇది నెక్స్ట్ మీరు త్రీ వన్ వన్ సోఫా ఉంది, వుడెన్ మోడల్. ఇది pillow removable and seat removable ఉంది. ఇది బ్యాక్లో రిగ్రాన్ పిల్లో పిల్లో ఉంది అవైలబుల్. సిట్టింగ్లో హై డెన్సిటీ ఫోమ్ ఉంది, ఫైవ్ ఇంచెస్. ఓకే, ఇది రిమూవబుల్ ఉంది, మొత్తం వాషబుల్గా ఉంది.
ఇవి వాషబుల్ ఉంటాయి అన్న పిల్లోస్?
ఆ వాషబుల్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది మెటీరియల్ హార్డ్వుడ్ అండ్ ప్లా ఇది టేకుడ్ ఉంది అవైలబుల్.
ఓకే
ఓకే, ఇది సేమ్ డిస్ప్లే పీస్ మీకు కావాలి, spot price only thirty thousand. ఇది ఎంఆర్పి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంది, మీకు same display piece only thirty థౌసండ్లో చేస్తా. ఇది ఫిఫ్టీన్ ఆగస్ట్ ఇండిపెండెన్స్ డే ఆఫర్లో ఉంది అవైలబుల్, లిమిటెడ్ ఆఫర్.
ఓకే అన్న, నెక్స్ట్ టైం చూపిస్తా.
ఇది మొత్తం సోఫాస్ కలెక్షన్స్ ఉంది మా దగ్గరలో, చాలా మంచి కలెక్షన్స్, ప్రీమియం క్వాలిటీ అండ్ చాలా మంచి లుకింగ్ వాయిస్. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. మీకు ఏమేమి రిక్వైర్మెంట్ ఉంది అవైలబుల్ ఉంది. త్రీ వన్ వన్ కావాలి త్రీ వన్ వన్, త్రీ one కావాలి three one, four plus lounger, four plus lounger and L shape sofa, sofa cum bed lounger. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. ఇది own manufacturing, transport charges will be extra ఉంది, పాన్ ఇండియా అవైలబుల్. ఇది షోరూమ్
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న మన దగ్గర?
ఉంది అవైలబుల్, మండే టు ఫ్రైడే ఉంది అవైలబుల్.
ఓకే
షోరూమ్ టైమింగ్ ఇది నైన్ లెవెన్ ఏఎం ఉంది starting morning and closing timing nine పిఎంలో ఉంది. ఇది నెక్స్ట్ కాట్ కలెక్షన్ ఉంది, ఇది అవైలబుల్.
అన్న
కాట్స్ డిస్ప్లేలో చిన్న మోడల్, మతలబ్ కొంచెం మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. ఇందులో వేరే మోడల్స్ కావాలి, చాలా మోడల్స్ ఉన్నాయి, ఫోటోస్లో ఉంది అవైలబుల్.
ఓకే
ఓకే, ఇది కింగ్ సైజ్ ఉంది అవైలబుల్. ఇది ఫుల్ కుషన్ మోడల్స్ ఉంది, వితౌట్ స్టోరేజ్, వితౌట్ మ్యాట్రెస్. ఇది ఎంఆర్పి సెవెంటీ ఫైవ్ ఉంది. ఒకసారి విజిట్ చేయండి, ఏం ప్రైస్లో వస్తుంది మీకు చెప్తా. అండ్ క్వాలిటీ చూడండి, మోడల్ చూడండి. ఓకే, ఇది రెండు సేమ్ ప్రైస్లో వస్తుంది. ఇందులో ఆఫర్ ఈ మోడల్స్లో ఉంది, ఒకటి రెండు మూడు, only thirty five thousand starting ప్రైస్లో వస్తుంది, without storage, without mattress, king size. ఇందులో కస్టమైజ్ కావాలి, కస్టమైజ్ అంటే వేరే పాలిష్ కలర్ చేస్తా కావాలి, ఈ స్టోరేజ్లో కావాలి చేస్తా, బట్ కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది.
ఓకే
Same thirty five thirty five thirty five starting.
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుంది అన్న కాట్స్లో?
థర్టీ ఫైవ్ థౌసండ్లో స్టార్టింగ్ ఉంది కింగ్ సైజ్. క్వీన్ సైజ్ కావాలి మీకు తక్కువలో వస్తుంది.
అన్న నెక్స్ట్ ఏమన్నా?
ఇది నెక్స్ట్ మీకు ఫోర్ సీటర్ డైనింగ్ ఉంది ఆఫర్లో. ఇది మెటల్ టేకుడ్ వస్తుంది మీకు, చాలా మంచిగా ఉంది. బేస్ కూడా టేకుడ్ ఉంది, పైన టఫ్ అండ్ గ్లాస్ వస్తుంది ట్వెల్వ్ ఎంఎం అండ్ చాలా మంచి లుకింగ్ డిజైన్ వస్తుంది. ఇందులో వేరే కలర్ కావాలి చేస్తే చాలా కలర్స్ ఉన్నాయి, ఆప్షన్స్ అవైలబుల్ ఇందులో ఫైవ్ కలర్లో వేరే మోడల్స్ వస్తుంది మీకు.
ఈ టాప్లో ఇంకా డిజైన్స్ ఉంటాయన్న మనకు?
ఇది ఎంఆర్పి థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంది.
ఓకే.
ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు ఫిఫ్టీన్ అగస్ట్ డిస్కౌంట్లో ఓన్లీ ట్వంటీ ఫోర్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. ఇది
ఈ ఆఫర్ మనకు ఓన్లీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు.
లిమిటెడ్ ఆఫర్ ఉంది.
ఓకే.
మార్బల్ టైప్ కావాలి, మార్బల్ టైప్ కూడా ఉంది అవైలబుల్. ఇది round dining, round base, round marble, Italian antique piece.
ఓ base చాలా యాంటిక్ ఉందన్న ఇది.
And ఇది చైర్స్ టేక్వుడ్ వస్తుంది, బేస్ కూడా టేక్వుడ్ ఉంది, పైన ఇటాలియన్ మార్బల్. ఒకసారి విజిట్ చేయండి, చాలా మంచి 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 మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది imported dining made in Malaysia.
మా దగ్గర ఇంపోర్టెడ్లో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయన్న ఇవి?
ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మోడల్స్ ఉన్నాయి ఇంపోర్టెడ్కి.
ఓకే.
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్స్, ఇది డైనింగ్స్.
ఇవి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఇది క్రీమ్ మార్బల్ ఆనెక్స్,
ఓకే
ఇది white onyx and Maharaja model chairs, teakwood chairs and base కూడా టేక్వుడ్ ఉంది.
అన్న, ఈ మార్బుల్లో ఇంకా డిజైన్స్ కలర్స్ ఉంటాయా అన్న?
ఉన్నాయి అవైలబుల్, ఉన్నాయి అవైలబుల్. అండ్ ఇది ఇంపోర్టెడ్ డైనింగ్,
ఇది కూడా మనకు బేస్ చాలా యాంటిక్ ఉంది ఇది.
చాలా మంచిగా ఉంది, పైన ఇటాలియన్ మార్బల్ ఇది.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా చాలా మంచిగా ఉంది. అండ్ స్వింగ్లో ఉంది అవైలబుల్, స్వింగ్ జూలా టూ సీటర్కి.